MHSRB lab technician పోస్టులకు సంబంధించిన అభ్యంతరాల స్వీకరణ ప్రక్రియ ఈ రోజు నుండి ప్రారంభమైంది. అభ్యర్థులు తమ వివరాలను జాగ్రత్తగా పరిశీలించుకోవాలి. ఏవైనా అభ్యంతరాలు ఉన్నట్లయితే MHSRB అధికారిక వెబ్సైట్లోకి వెళ్లి తమ వ్యక్తిగత ఖాతాలోకి లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత అభ్యంతరాలను ఆన్లైన్లో మాత్రమే సమర్పించాలి. అభ్యంతరాలను జూన్ 10, 2025 నుండి జూన్ 15, 2025 వరకు మాత్రమే స్వీకరించడం జరుగుతుంది. గడువు తేదీ సాయంత్రం 5:00 గంటల వరకు మాత్రమే. ఈ గడువు తర్వాత సమర్పించిన అభ్యంతరాలు పరిగణించబడవు. అభ్యంతరాలను ఆన్లైన్లో అభ్యర్థి యొక్క లాగిన్ ద్వారా మాత్రమే దాఖలు చేయాలి. పోస్ట్ ద్వారా లేదా ఇతర మార్గాల ద్వారా పంపే అభ్యంతరాలు స్వీకరించబడవు. అభ్యంతరాలను ఒకే ఒక్కసారి మాత్రమే దాఖలు చేయగలరు. కాబట్టి సమర్పించే ముందు అన్ని వివరాలను సరిగ్గా పరిశీలించుకోండి. అభ్యంతరాలకు సంబంధించిన సహాయక పత్రాలను ఒకే ఒక PDF ఫైల్గా మాత్రమే అప్లోడ్ చేయాలి. ఒకటి కంటే ఎక్కువ పత్రాలు ఉంటే వాటన్నింటినీ కలిపి ఒకే PDF ఫైల్గా మార్చి అప్లోడ్ చేయండి. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా ఉందని ఆశిస్తున్నాము. మరిన్ని ముఖ్యమైన అప్డేట్ల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. వీడియోను లైక్ చేసి అన్ని నోటిఫికేషన్లు పొందడానికి బెల్ ఐకాను క్లిక్ చేయండి.